హాయ్ అండి, మన కుటుంబ సభ్యులందరికీ కూడా ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు పీఎం కిసాన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వీరందరికీ కూడా మన మోదీ సర్కార్ ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. రైతులకు కొత్త సంవత్సరం కానుకగా నేరుగా అకౌంట్లోకి 10,000 రూపాయలు అని చెప్పేసి మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఈ అప్డేట్ గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా ఈ యొక్క వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే, రైతు సంక్షేమంపై దృష్టి పెట్టిన కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు కీలక నిర్ణయాలు తీసుకుంటూ ఉంది. అన్నదాతలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఎన్నో పథకాలు అమలు చేస్తూ వస్తుంది. ఇందులో భాగంగానే రైతులకు ఆర్థిక నేస్తంగా ఉండేలా పీఎం కిసాన్ యోజన స్కీమ్ డిజైన్ చేసి అమల్లోకి తీసుకువచ్చింది కేంద్ర ప్రభుత్వం. 2019 సంవత్సరంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క స్కీమ్ని అమల్లోకి తీసుకువచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఈ పథకంలో భాగంగా దేశంలో అర్హులైన రైతులందరికీ పంట సాయంగా సంవత్సరానికి ఉచితంగా 6,000 రూపాయలు ఇవ్వనున్నారు. దీంతో ఈ స్కీమ్పై సర్వత్రా ప్రశంసలు దక్కుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో పీఎం కిసాన్ యోజన పథకానికి సంబంధించి కీలక సమాచారం బయటకు వచ్చింది. ఈ స్కీమ్ కింద రైతులకు మరింత లబ్ధి చేరుకునేలా నయా ప్లాన్ రెడీ చేస్తుందట మోదీ సర్కార్. పీఎం కిసాన్ కింద ఇస్తున్న పంట సాయాన్ని పెంచే ఆలోచనలో ఉన్నట్లు సరికత్తులు షురూ చేసింది. పీఎం కిసాన్ యోజనలో భాగంగా రైతులకు ఇచ్చే వార్షిక మొత్తాన్ని 6,000 నుంచి 10,000కు పెంచాలనే కోణంలో ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఫిబ్రవరి 1, 2025న సమర్పించనున్న కేంద్ర బడ్జెట్లో ఈ యొక్క నిర్ణయం తీసుకోవచ్చనే టాక్ అయితే బయటకు వచ్చింది. కాగా ప్రస్తుతం ఇస్తున్నటువంటి ఈ యొక్క 6,000 రూపాయలను మొత్తం 3 విడతలుగా రైతుల అకౌంట్లోకి జమ చేస్తుంది మన ప్రభుత్వం. ఏప్రిల్ నుండి జూలై, ఆగస్టు నుంచి నవంబర్, డిసెంబర్ నుండి మార్చి సమయాల్లో ప్రతి విడతలో ఎకరానికి 2,000 రూపాయల చొప్పున కేంద్రం ఈ యొక్క ఆర్థిక సహాయాన్ని అందిస్తూ వస్తుంది. ఇప్పటి వరకు 18 విడతలకు సంబంధించిన డబ్బులనైతే రిలీజ్ చేశారు. ఇప్పుడు రైతులంతా 19వ విడత డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. 19వ ఇన్స్టాల్మెంట్ కోసం 2025 ఫిబ్రవరి నెలలో అయితే రిలీజ్ కానట్లు తెలుసు. ఇదిలా ఉంటే పీఎం కిసాన్ 18వ విడతలో 2,000 రూపాయలు అందుకునే రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఆ డబ్బులను 19వ విడతలో కలిపి జమ చేయనున్నారు. అంటే 18వ విడత అలానే 19వ విడత మొత్తం కలిపి 4,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. ఈ విషయంలో ఎలాంటి కన్ఫ్యూజన్ వద్దని ప్రభుత్వం తేల్చి చెప్పింది.
సో చూసారు కదా వ్యూవర్స్, ఎవరికైతే రైతులకి 18వ విడతకు సంబంధించిన 2000 రూపాయలు అనేది రైతుల ఖాతాల్లో జమ కాలేదో వారందరికీ ఈ యొక్క 19వ విడతలో కలిపి 4000 రూపాయల చొప్పున అయితే జమ చేయనుంది మన ప్రభుత్వం. ఇంకా ఎవరైనా రైతులు ఈకేవైసీ ప్రక్రియ అనేది చేసుకోకపోతే వెంటనే మీ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. ఇలా ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్న రైతులకు మాత్రమే ఈ యొక్క 19వ విడతకు సంబంధించిన 2000 రూపాయలు అనేది రైతుల ఖాతాల్లో జమ అవుతాయి, లేకపోతే కావు. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.